నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో committee kurrollu మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసి దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొచ్చిన చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అనమాట. సో ఇక్కడ ట్రైలర్ యొక్క డ్యూరేషన్ చూసుకుంటే two minute twenty seven seconds ఉంది. సో ఈ ట్రైలర్ నుంచి మనకి ఏంటంటే సినిమా ఎలా ఉంటుంది, ఏ కాన్సెప్ట్ మీద ఉంటుంది అనేసి అయితే ఒక చిన్న హింట్ లాగా అయితే చూపించారు. స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ మంచి మంచి యాక్టర్స్ అయితే ఉన్నారు, లైక్ సాయి కుమార్ ఉన్నారు, అండ్ ఇది నిహారిక కొణిదెన వాళ్ళది మూవీ అనమాట. అండ్ దాని తర్వాత ఇంకొకటి చూసుకుంటే మాత్రమే మంచిగా ఉంది, విలేజ్ లైఫ్ నైంటీస్లో ఉన్న వాళ్ళకి మంచిగా సింక్ అయ్యేటట్టు ఉంది. ట్రైలర్ స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ స్టార్టింగ్లో చిన్న పిల్ల అడుగుతుంది ఎలా ఉంటుంది మీ చిన్నప్పుడు అంటే, చిన్నప్పుడు బాగుండేది, ఏ టెన్షన్ లేకుంటుండే, ఇడ్లీలు తినేటోళ్ళము, అక్కడిక్కడ పోయేటోళ్ళము అన్నట్టు ఏమంటారు, ఒకే ఇంట్లో అందరు కలిసి టీవీ చూసేటోళ్ళు అనమాట, ఒక యూనిటీ లాగా ఉండేది అన్నట్టు మంచిగా చెప్పిరన్నమాట. దీంట్లో మన ఇన్ఫినిటీ వాళ్ళది ఉంది కదా, పెళ్లివారం అంటే ఒక నేను ప్రసాద్ గారు, అతను కూడా దీంట్లో యాక్టింగ్ కూడా చేసిరన్నమాట. చాలా కొంతమంది ఇద్దరు ముగ్గురు యూట్యూబర్స్ కూడా ఉన్నారు. బాగా అనిపించింది నాకైతే. అండ్ ఫీల్ గుడ్ మూవీ లాగా అయితే కనిపిస్తుంది మీకు, ఎంజాయ్ చేస్తారు, హ్యాపీ లైఫ్, కేక్ పార్టీస్ అవన్నీ కూడా చేసుకుంటారు. దాని మధ్యలో చిన్నగా ఈ ఒక లవ్ స్టోరీ, చిన్న చిన్న అక్కడక్కడ వాళ్ళిద్దరి మధ్య లవ్ స్టోరీ, కొన్ని సీన్స్ అవన్నీ కూడా బాగున్నాయి. ఎలా అయితే ఇప్పుడు కరెంట్ ఎట్లా ఉన్నారో అట్లయితే బాగుంది, ఎంజాయ్ చేస్తారు అంతుంది. నైంటీస్ ఉన్న వాళ్ళకి ఇప్పుడున్న లాగైతే కనిపించింది, ఎంజాయ్ హ్యాపీ లైఫ్ అంతా కూడా బాగానే ఉందన్నమాట. అండ్ ఇక్కడ వన్ మినిట్ ఎయిట్ సెకండ్ వీళ్ళందరూ కూడా కలిసిపోతారు, ఏదో మీటింగ్ లాగా ఏదైతే ఉంటారో ఇక్కడ పెట్టుకుంటారు. అక్కడ ఏదో చిన్న గొడవ ఏదవుతుంది, అక్కడ నుంచి పంచాయతీ అక్కడికి వస్తుంది. మళ్ళీ అక్కడ మీకు వన్ మినిట్ ట్వంటీ త్రీ సెకండ్కి మీకు సాయి కుమార్ కూడా కనిపిస్తారు, ఊరు పెద్దలాగా ఉన్నట్టు పంచాయతీ కాడ. అక్కడ నుంచి మనకి గొడవలు అనేది ఈ మూవీలో స్టార్ట్ అవుతున్నట్టున్నాయి. అంటే ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల ఎలా అవుతుంది, ఎలా వీళ్ళు దాన్ని ఏమంటారు దాని నుంచి బయటపడ్డారు అన్న దాని మీద కాన్సెప్ట్ కనిపిస్తుంది నాకు ఇక్కడ దాకా చూసినాక. అండ్ ఇక్కడ చిన్న చిన్న సీన్స్ మీకు తెలిసిందా, ఇది మాస్ అంటారు అది ఇది అన్నట్టు అక్కడక్కడ కొన్ని గొడవల సీన్స్, ఇక్కడ నేచర్ గురించి సీన్స్, మళ్ళీ ఇక్కడ ఎలక్షన్స్ అలా నామినేషన్ వేస్తున్నట్టు వీళ్ళ పోటీగా కమిటీ కుర్రాలని సాయి కుమార్కి ఆపోజిట్గా వీళ్ళు ఉండడము, కమిటీ కుర్రాల వారైతే ప్రచారం చేయడము, అక్కడక్కడ ఈ నోట్లు వంచడము ఎలక్షన్స్ల కాడ అదొక సీన్స్ అవన్నీ కూడా బాగా చూపించారు అన్నమాట. తర్వాత అమ్మవారు జాతరలు చేసిర్రు, డ్యాన్సులు, సాంగ్స్, సీన్స్ కొన్ని అవన్నీ కూడా చేసిర్రు. ఎండింగ్లో డైలాగ్ మాత్రం బాగుంది భయ్, ఆంజనేయుని విగ్రహం దగ్గర మాత్రం హైలైట్ చేసిర్రు. అండ్ లాస్ట్లో టూ మినిట్ ట్వంటీ ఎయిత్ సెకండ్కి మాత్రం ఫైట్ సీన్స్ గొడవలు ఆడుతున్నట్టు అక్కడక్కడ చూపించారు. ఇక్కడ టూ మినిట్ ట్వంటీ ఎయిత్ కాదు, ఒక్క నిమిషం, two minute fifty eighth sixteenth two minute Fifty eighth seven sixteenth second నుంచి గొడవలు అక్కడ నుంచి two minute twenty eighth twenty twenty eighth ఒక నాలుగు సెకండ్లు ఫైట్ సీన్స్ అది చూపించారు అన్నమాట. దాని తర్వాత వీళ్ళందరూ కూడా హ్యాపీగా వస్తున్నట్టు ఈవెంట్లకి నుంచి వస్తున్నట్టు చూపించారు. అదంతా పక్క పెట్టేసి ఎండింగ్లో మనకి మూవీ టైటిల్ వచ్చేస్తుంది. అండ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అంటే ఈ వీకే ఆగస్ట్ సిక్స్త్ సారీ. అండ్ ఎండింగ్లో చూసుకుంటే మూవీ టైటిల్ అండ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది డేట్ కూడా అనౌన్స్ చేశారు. ఆగస్ట్ నైన్త్ రోజున రిలీజ్ అవుతుంది, అంటే ఈ వీక్ రిలీజ్ అవుతుంది. ఈ మూవీ యొక్క పబ్లిక్ టాక్ అయితే అది కొద్ది డేటా తీసుకొస్తారు. ఓవరాల్గా మాత్రమే ఇది కూడా ఎంజాయబుల్. విలేజ్ లైఫ్, విలేజ్లో ఎట్లా ఉంటుంది, విలేజ్ సినారియోస్ని మాత్రం బాగా చూపించారు అనేది బాగుంది. నాకైతే నచ్చింది బై. అండ్ కుదిరితే ఇట్లా in depth review public talk అయితే తీసుకోవడానికి ట్రై చేస్తాను. మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వాళ్ళ కలుసుకుందాం.